ఉద్యోగం లేనప్పుడు ఎంత చక్కగా వాక్యం విన్నావు, ఆరోగ్యం బాగోలేనప్పుడు ఎంత చక్కగా వాక్యం విన్నావు, చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు ఎంత చక్కగా దేవుని మందిరానికి వచ్చావు, కష్టాల గుండా, నష్టాల గుండా, ఇరుకు ఇబ్బందుల గుండా, వ్యాధి బాధల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు ఎంత చక్కగా దేవుని సందులో మోకరించి ప్రార్థన చేశావు, కన్నీళ్లు గార్చావు, తోటి సహోదరి యొక్క సహోదరుని యొక్క ప్రార్థనా సహాయం కోరుకున్నావు, మందిరానికి ఫోన్ చేసి ప్రార్థన చేయండి నా పరిస్థితి బాగాలేదని చెప్పి ఎన్నిసార్లు నువ్వు ఫోన్ చేశావు. దేవుడు కనికరించి నీకున్న కష్టాన్ని తీర్చి కన్నీటిని తొలగించి ఈరోజు నీకంటూ ఒక స్థిరమైనటువంటి రాబడిని, స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని, స్థిరమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చిన తర్వాత నువ్వు గర్విస్తే, ఈరోజు నువ్వు కలిగి ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని ఆధారం చేసుకొని గర్వించి దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవిస్తూ ఆయన మాటే వినకుండా, ఆయన సన్నిధికే రాకుండా, వచ్చినా సరే క్రమంగా రాకుండా అప్పుడప్పుడు వస్తూ, ఎందుకని మందిరానికి క్రమంగా రావటం లేదు అని అంటే ఏం చేయమంటారు బ్రదర్, ఉద్యోగంలో చాలా బిజీ, ఇప్పుడు నాకు ప్రమోషన్ కూడా వచ్చింది కదా, ఇంకా బాధ్యతలు పెరిగినాయి కాబట్టి నేను దేవుని మందిరానికి రాలేకపోతున్నా. అంతకుముందు గొడ్రాలు నేను, ఇప్పుడు దేవుడు నాకు బిడ్డనిచ్చాడు కదా, ఆ బిడ్డను చూసుకోవడానికి సరిపోతుంది కాబట్టి దేవుని సన్నిధికి రాలేకపోతున్నా. ఎవరిచ్చారు నీకు ఆ ప్రమోషన్? దేవుడు నీకు ప్రమోషన్ ఇచ్చింది, ఉద్యోగాన్ని ఇచ్చింది, దేవునికి నువ్వు దూరం అయిపోతావనా? దేవుడు నీకు గర్భఫలాన్ని ఇచ్చింది, చక్కని బిడ్డనిచ్చింది, దేవునికి దూరం అయిపోతావనా? దయచేసి వినో. కష్టంలో ఉన్నప్పుడు, కన్నీరు కారుస్తున్నప్పుడు దేవుడు కనికరించి నీకు జవాబిచ్చింది, ఆయనకు దూరం అయిపోతావని కాదు. ఏ ఆశీర్వాదం అయితే నువ్వు ఆధారం చేసుకొని నువ్వు దేవునికి దూరం అవుతున్నావో ఆ ఆశీర్వాదాన్ని దేవుడు తిరిగి తీసుకోవడానికి ఎంతసేపు పడుతుందో చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి. సరే, ఏ ఆశీర్వాదాన్ని అయితే నీకు ఇచ్చానో, ఏ దీవెనైతే నేను నీకు ఇచ్చానో, ఆ దీవెన ఆశీర్వాదం నీకు ఇవ్వక మునుపు నా చుట్టూ తిరిగావు, నా పాదాలు పట్టుకున్నావు, నన్ను బ్రతిమిలాడావు, పొద్దస్తమానం ముందు కనిపించావు, నోరు తెరిచి ఆరాధించావు, మోకరించి ప్రార్థన చేశావు. ఇప్పుడు నువ్వు కోరినటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చిన తర్వాత ఆశీర్వాదాన్ని ఆధారం చేసుకొని నన్నే కాదనుకుంటున్నావు, నన్నే కాళ్ళ తలుగుతున్నావు, సరే నీకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మళ్ళీ తిరిగి తీసేసుకుంటున్నా అని చెప్పి దేవుడు తీసుకుంటే దిక్కు లేకుండా పోతాం, దరిద్రులుగా మిగిలిపోతాం. సంగమా వినో, దేవుడు నిన్ను దీవిస్తున్న కొలది దేవునికి మరింత దగ్గరగా రా. ఒకప్పుడు నడుచుకుంటా వచ్చావు, దేవుడు బైక్నిచ్చాడు. ఒకప్పుడు బైక్ మీద నువ్వు, నీ భార్య, నీ ఇద్దరు ముగ్గురు పిల్లలు రావడం కష్టమైంది, దేవుడు నీకు కారు ఇచ్చాడు. కారు ఇచ్చిన తర్వాత కొంచెం సుఖం పెరిగింది, సౌఖ్యం పెరిగింది, పార్కింగ్ కొంచెం కష్టంగా ఉంది, మందిరానికి వెళ్ళడం కష్టంగా ఉంది. ఎందుకని సరిగా పార్కింగ్ ఉండడంలా. పార్కింగ్లో ఒకవేళ కారు పెట్టిన తర్వాత బయటికి రావాలని కొంచెం టైం పడుతుంది కాబట్టి వెళ్ళబుద్ధి కావట్లా, మందిరానికి రాబుద్ధి కావట్లా. కారు ఇచ్చింది ఎవరు నీకు?
దేవుడు నీ కారు ఇచ్చిన కారణం తెలుసా? కుటుంబంగా దేవుని మందిరానికి వస్తావని. అంతేగాని కారును ఆధారం చేసుకొని కాస్త కోస్త సుఖానికి భోగానికి ఆధారపడి దేవుని సన్నిధికి దూరం అవుతావని కాదు. సంగమా వింటున్నావా? దేవుడు నీకు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం నిన్ను దేవునికి మరింత దగ్గరగా చేర్చాలే తప్ప, ఆ ఆశీర్వాదం ఒకవేళ నిన్ను నీ కుటుంబాన్ని దేవుని సన్నిధికి దూరంగా చేరుస్తున్నట్లయితే అది నీకు ప్రమాదం. ఆశీర్వాదం కాస్త నీకు శాపంగా మారుతుంది. ఆ రోజు రాకుండా ఉండాలంటే నువ్వు దేవుని చేత దీవించబడే కొలది మరింత దగ్గరగా దేవునికి చేరాలని దేవుడు కోరుతున్నాడు.